శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం మిధున రాశి వారికి మార్చి ఇరవై తొమ్మిదిన ఏర్పడినటువంటి షష్టగ్రహ కూటమి యొక్క ప్రభావం ఈ రాశి వారి మీద ఏ విధంగా ఉంటుంది అని పరిశీలించినప్పుడు, దశమ భావం అన్నది కర్మస్థానం. జాతకుడు తన జీవితంలో ఎటువంటి కర్మలు చేస్తాడు, ఏ విధంగా ధనం సంపాదిస్తాడు, ఏ విధంగా తన యొక్క రుణం తీర్చుకోవడం జరుగుతూ ఉంటుంది, ఇవన్నీ కూడా దశమ భావాన్ని బట్టే జాతకం పరిశీలించవలసి ఉంటుంది. లగ్నాధిపతి కన్నా దశమాధిపతి అత్యంత బలవంతుడై ఉంటాడు. ఒకరి జన్మ జాతకంలో దశమ భావంలో గ్రహాలు లేకుండా ఖాళీగా ఉన్నప్పుడు అటువంటి జాతకాన్ని మనం పరిశీలించినా కూడా పెద్దగా ఉపయోగం అయితే ఉండదు. అందువలన ఖచ్చితంగా ఈ మానవ జీవితంలో జన్మ తీసుకోవడానికి మన గత జన్మలో చేసుకున్నటువంటి కర్మే కారణమవుతుంటుంది. దాన్ని ఏ విధంగా మనం ఈ జన్మలో ఈ జీవితంలో నడిపిస్తామన్నది దశమ భావంలో ఉన్నటువంటి స్థానాన్ని బట్టి, గ్రహాన్ని బట్టి ఆధారపడి ఉంటుంది. దశమ భావంలో ఒక గ్రహమే లేనప్పుడు జాతకుడు ఒక ఏం లేకుండా, ఒక కర్తవ్యం లేకుండా, ఒక బాధ్యత లేకుండా ఉండే అవకాశం ఉంటుంది. కాబట్టి మరి ఇప్పుడు ఈ రాశి వారికి దశమ భావంలోకి వచ్చినటువంటి ఈ ఆరు గ్రహాలు ఒక విధంగా ఈ ఆరు గ్రహాల్లో ఒక చంద్రుడు రెండు రోజులు మాత్రమే ఉండి తర్వాత పదకొండవ స్థానంలోకి రావడం అవుతుంది. ఇంచుమించుగా ఒక పదిహేను రోజుల దాకా ఈ రవి అక్కడే ఉండి తను కూడా బయటికి రావడం జరుగుతుంది. కొన్ని రోజుల పాటు ఈ నాలుగు గ్రహాలు, మరి ఈ నాలుగు గ్రహాలు మిత్రగ్రహాలు అవటం వల్ల, అంటే శని, రాహు, ఈ బుధ, శుక్రులు, ఈ నాలుగు కూడా ఒకే వర్గానికి చెందినటువంటి గ్రహాలు. మరి కొన్ని రోజుల పాటు అదే రాశిలో ఉండడం వల్ల మన మిధున రాశి వారికి అవి మిత్రగ్రహాలు అవటం వల్ల వృత్తిలో అనూహ్యంగా గొప్ప మార్పు రావడం జరుగుతూ ఉంటుంది. ఏది ఏమైనా ఎక్కడికి ఏ గ్రహం వచ్చినా ఫలితం ఇచ్చినా ఇవ్వకపోయినా దశమ భావంలోకి ఒక గ్రహం వచ్చినప్పుడు ఒక గ్రహం వచ్చినప్పుడు ఖచ్చితంగా వృత్తి మీద, జీవన విధానం మీద, తన యొక్క యాక్టివిటీస్ మీద ప్రభావం చూపించడం జరుగుతూ ఉంటుంది. ఇప్పుడు శని భగవానుడు సాధారణంగా ఈ ఏలినాడు శని, అష్టమ శని, అర్ధాష్టమ శని పరిశీలించే ప్రయత్నంలో మరి ఈ పదవ స్థానం అన్నది ఒక విధంగా న్యూట్రల్గా ఉండే అవకాశం ఉన్నది. పెద్దగా కష్టపెట్టదు, పెద్దగా లాభాన్ని ఇవ్వదు. అయితే దశమంలో ఈ శని భగవానుడు మీకు రావడం వల్ల వృత్తిలో కొంత బాధ్యత పెరుగుతుంది. కొత్త ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్నవారు సబార్డినేట్గా ఒకరికి సహకరించే విధంగా ఈ గ్రహస్థితి మీకు ఉంటుంది. నెమ్మది నెమ్మదిగా అభివృద్ధి ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. అలాగే కార్మిక రంగంలో ఉన్న వాళ్ళకి, లేబర్ యూనియన్గా ఉన్నవారికి, రాజకీయ రంగంలో ఉన్న వాళ్ళకి ప్రజల కొరకు మీరు పోరాడి వారి సమస్యలు పరిష్కరించే విధంగా ఈ గ్రహస్థితి రావడం జరుగుతూ ఉంటుంది. అంటే మొత్తం మీద మిమ్మల్ని ఒక నాయకుడిగా చేయడం జరుగుతూ ఉంటుంది. వృత్తిలో బాధ్యతలు పెరుగుతాయి, కొత్త ఉద్యోగ ప్రయత్నాలు ఫలిస్తాయి. అలాగే అనూహ్యంగా రెస్పాన్సిబిలిటీ కూడా పెరుగుతుంది. అప్ప అప్పటి వరకు సబార్డినేట్గా ఉన్నవారు ఒక మేస్త్రి హోదాలోకి రావడం జరుగుతూ ఉంటుంది. దాని తర్వాత రాహు. ఈ రాహు టెక్నాలజీ కారణమవుతుంటాడు. ఒకే వ్యక్తి ఒక వెయ్యి మందితో పని చేయించాలన్నా, ఒక లేని దాన్ని ఉన్నట్టు చూపించాలన్నా రాహు కంపల్సరిగా ఆ భావంలో ఉండడం జరుగుతూ ఉంటుంది. ఈ రాహువు అలాగే మనకి శని భగవాన్ ఇద్దరూ కలిగడం వల్ల ఇది ఎక్కువగా సినిమా రంగంలో ఉన్న వాళ్ళకి, సాఫ్ట్వేర్ రంగంలో ఉన్న వాళ్ళకి చాలా అనుకూలించే అవకాశం ఉన్నది. అలాగే మీరు ఏదన్నా ఒక ఇండస్ట్రీ స్థాపించాలన్నా, ఒక కెమికల్ పరిశ్రమలో ప్రవేశించాలన్నా, కొత్తగా వ్యాపారం చేయాలన్నా ఈ రాహు శని గ్రహాల కలయిక మీకు చాలా బలాన్ని ఇస్తుంది. అలాగే మీ యొక్క కృషికి తగినటువంటి ఫలితాన్ని కూడా ఈ గ్రహస్థితి రావడం జరుగుతూ ఉంటుంది. దీనితో పాటుగా మనకి శుక్రగ్రహం పంచమాధిపతిగా ఉన్నటువంటి శుక్రుడు దశమ స్థానంలో ఉన్నప్పుడు జాతకుడు తన తెలివితేటలు, తనలో ఉన్నటువంటి తనలో ఉన్నటువంటి జ్ఞానాన్ని, విజ్ఞానాన్ని ఉపయోగించి కొత్తగా దాన్ని ప్రజెంట్ చేయడం జరుగుతూ ఉంటుంది. బట్ ఏదైనా ఇది సినిమా రంగంలో హీరోయిన్స్కి చాలా మంచి అవకాశం రావడం జరుగుతూ ఉంటుంది. ఇప్పటిదాకా చిన్న చిన్న పోర్షన్స్ వేసుకున్నటువంటి మీకు ఒకేసారి సెలబ్రిటీ హోదా వచ్చే అవకాశం ఉంటుంది. మరి బుధుడు కూడా అదే రాశిలో సంచరించడం వల్ల మీరు చేస్తున్నటువంటి వృత్తితో పాటు అదనపు ఆదాయం కొరకు చేసే ప్రయత్నాలు కూడా చాలా వరకు ఫలించే అవకాశం ఉంటుంది. కాబట్టి మొత్తం మీద ఈ ఇప్పుడు ఏర్పడినటువంటి ఈ గ్రహస్థితి కంపల్సరిగా మీకు వృత్తి వ్యవహారాల్లో కంపల్సరిగా అభివృద్ధి అవ్వడం జరుగుతుంటుంది. ఇది ఎక్కువగా ఉన్నత విద్య, పీజీ లాంటివి, పిహెచ్డి లాంటివి చేద్దాం అనుకున్న వాళ్ళకు కూడా ఈ గ్రహస్థితి మీకు సంపూర్ణంగా సహకరించడం జరుగుతూ ఉంటుంది. మొత్తం మీద ఈ గ్రహస్థితి మిధున రాశి వారికి చాలా వరకు మంచి ఫలితాన్ని ఇవ్వడం జరుగుతుంది. స్వస్తి. ఎటువంటి గ్రహస్థితి అయినా, ఎటువంటి దోషాలు జాతకంలో ఉన్నా దాన్ని వ్యక్తిగతంగా ఎవరికి వారు చేసుకున్నటువంటి పరిహారాల వల్ల మాత్రమే ఆ దోషాలు నివృత్తి అయి జాతకుడు అభివృద్ధి వైపు వెళ్ళే అవకాశం ఉంటుంది. ఏదైనా గ్రహాలు సహకరించాలంటే గ్రహ రాజైనటువంటి సూర్య భగవానుణ్ణి ప్రతినిత్యం పూజించడం వల్ల, ఆదివారం నియమంగా ఉండడం వల్ల, ఆదిత్య హృదయం చదవడం వల్ల కంపల్సరీ ఏదైనా గాయత్రి మంత్రం ఉన్న వాళ్ళు చేసుకోవచ్చు. సాంప్రదాయంగా రవి భగవాన్ని పూజిస్తేనే మిగతా గ్రహాలు సహకరిస్తాయి. ఇప్పుడు ఈ ఆరు గ్రహాల్లో ఒక సూర్యుడు, చంద్రుడు ఒక వర్గానికి చెందినవారు, వారు పదిహేను రోజుల్లోనే ఈ కూటమి నుంచి బయటికి రావడం జరుగుతుంది. ఇక అక్కడ ఏర్పడినటువంటి ఈ నాలుగు గ్రహాలు కూడా ఒకే వర్గానికి, అంటే శని వర్గానికి చెందినవి. రాహువు, అలాగే శని, బుధ, శుక్ర ఈ నాలుగు కూడా శని వర్గ రాశులుగా చెప్పడం జరుగుతుంది. కొంతమంది రాక్షస వర్గం అని అంటారు. ఏదైనా మెటీరియలిస్టిక్ జీవితంలో మానవుడు సుఖపడాలి, అన్ని సౌకర్యాలు పొందాలంటే ఈ నాలుగు గ్రహాలే ప్రధానం. అదృష్టవశాత్తు ఈ నాలుగు గ్రహాలు ఒకే వర్గానికి చెందడం వల్ల మీరు కంపల్సరీగా శని భగవానుని అనుగ్రహం కోసం శివుణ్ణి ఆరాధించడం వల్ల, రాహు యొక్క ప్రభావం కొరకు అమ్మవారిని పూజించడం వల్ల, మరి శుక్రుడు యొక్క ఇంపార్టెంట్ శుక్రబలం ఉంటే అన్ని సౌకర్యాలు లభిస్తాయి కాబట్టి లక్ష్మీ అమ్మవారిని లక్ష్మీ స్తోత్రం ద్వారా, అలాగే చివరిగా బుధుడు చిన్న గ్రహం అయినప్పటికీ కూడా విష్ణుమూర్తిని పూజించడం వల్ల ఈ గ్రహాలు మీకు అనుకూలంగా మారడం జరుగుతుంది. సో అందువలన వ్యక్తిగతంగా వీటన్నిటికీ కూడా ఏకైకంగా సింపుల్గా ఉపయోగపడేది విష్ణు సహస్రనామం. విష్ణు సహస్రనామ పారాయణ వల్ల అటు ఏలినాటి శని, శివుని యొక్క అనుగ్రహం కూడా రావడం జరుగుతూ ఉంటుంది. అలాగే విష్ణుమూర్తి అనుగ్రహం లభిస్తూ ఉంటుంది. ముఖ్యంగా లక్ష్మీ అమ్మవారి అనుగ్రహం కలగాలన్నా కూడా ఈ విష్ణు సహస్రనామ పారాయణతో పాటు అందులోనే యాడైనటువంటి లక్ష్మీ స్తోత్రాన్ని కూడా అది వినడం కన్నా చదవడం కన్నా ముందు దాని యొక్క అర్థాలు మీరు వివరంగా తెలుసుకునే ప్రయత్నం చేయండి. మరి ఏ చాగంటి కోటేశ్వరరావు గారి ఉపన్యాసాల ద్వారా కానీ పర్టికులర్గా ఉన్నటువంటి మరి ఆ విశ్లేషణ గ్రంథాలు చదవడం వల్ల తెలుసుకోవచ్చు. సో ఏదైనా మరి ఈ శాస్త్రాన్ని రచించిన వాళ్ళే ఈ నూట ఎనిమిది నక్షత్ర పాదాలకి ఈ విష్ణు సహస్రనామాన్ని విడదీసి ఒక్కొక్క నక్షత్రానికి ఒక్కొక్క శ్లోకాన్ని ఇవ్వడం జరిగింది. అంత విపరీతమైనటువంటి విష్ణు సహస్రనామం చెప్పే నాలెడ్జ్ అయితే మనకి లేదు, కానీ సింపుల్గా మీరు ఏదైనా గార్గేయ గారి పంచాంగంలో ఏ నక్షత్రం వారు విష్ణు సహస్రనామంలో ఏ శ్లోకాన్ని చదవాలి అన్న విశేషాన్ని వారు కూడా తెలియజేయడం జరిగింది. కాబట్టి మీ నక్షత్రాన్ని అనుసరించి కనీసం ఆ నాలుగు చరణాలన్నా విష్ణు సహస్రనామాన్ని పారాయణ చేస్తూ లక్ష్మీ స్తోత్రానికి మళ్ళీ దానికి మినహాయింపులు ఉండవు. అది కంప్లీట్గా పూర్తిగా చదివితేనే అన్ని రకాల ఫలితాలు మీకు రావడం జరుగుతాయి తప్ప ఇందులో భక్తి విశ్వాసం అయితే ఏంటంటే, మరి మా అబ్బాయి చదవడండి, మా అమ్మాయి చదవదండి, దాని బదులు మేము చదువుతామండి, పనిచేస్తుందంటే మాత్రం ఖచ్చితంగా పనిచేయదు. కనీసం సూక్ష్మంలో మోక్షం ఎంతో కొంత నమ్మకం పెట్టుకుంటూ కనీసం ఆ పుస్తకాన్ని దగ్గర పెట్టుకొని వీలైనప్పుడల్లా దాని వంక ఒక చూపు చూస్తే కంప్లీట్గా మీకు ఆ అనుగ్రహం తప్పగా లభించే అవకాశం ఉంది. ఏదైనా నమ్మకం, విశ్వాసం, గ్రహాలు శుభాన్నిచ్చినా కష్టాన్నిచ్చినా అవి అనుభవిస్తున్న వారికి ఇది చక్కని పరిహారంగా లభించే అవకాశం ఉంది. స్వస్తి.